హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పుదీనా కొత్తిమీరని బాగా ఇసుక లేకుండా మట్టి లేకుండా బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, అలాగే చింతపండు, మినపప్పు, ధనియాలు, చిన్నుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, వేరుశనగపప్పు ఇవి మనం వేపుకోవాలి ఆయిల్ వేసి. ముందుగా మనం వేరుశనగపప్పు వేపుకుందాం. ఇవి వేగడానికి టైం పట్టిద్ది కదా, అందుకని ముందు ఇవి వేపుకున్నాక కాసేపు తర్వాత వన్ బై వన్ నేను చూపించినవన్నీ వేసేసుకోవడమే. ఇవన్నీ వేసేసి వేపి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం, బాగుంటుంది. ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి పేలుతాయండి, మూత పెట్టుకుంటూ వేపుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందుగా చూపించిన కొత్తిమీర పుదీనా కూడా వేపేసుకోవాలి. అది కొంచెం దగ్గర పడ్డాక టమాటాలు వేసుకోవాలి. తర్వాత ముందుగా మీకు చూపించిన చింతపండు కూడా, చింతపండు అందులో ఉడకాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక చింతపండు ఆ వాటర్తో పాటు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని ఇప్పుడు బాగా ఆకులో టమాటాలు ఇవన్నీ బాగా ఉడికిపోవాలి. చింతపండు ఇదంతా నీరంతా ఇరి ఇనికేలాగనమాట ఇలా. ఇప్పుడు మనం దీన్ని కూడా తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇవన్నీ బాగా చల్లారాలి. పచ్చిమిర్చి, అలాగే నేను చూపించిన పుదీనా ఆకు ముందుగా ఫ్రై చేసుకున్నవి, అలాగే చిన్నుల్లిపాయ, కొంచెం అల్లం కూడా వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. ఇవన్నీ వన్ బై వన్ మిక్సీ వేసేసుకోవడమే. ఇందులో యాడ్ చేసేది ఏం లేదు, ఉప్పు కూడా మనం యాడ్ చేసేసాము. అంతే, పుదీనా కొత్తిమీర పచ్చడి చాలా హెల్తీగా ఉంటుందండి. ఇందులో మనం పోపు పెట్టుకుందాం. అంతే, రెడీ పుదీనా కొత్తిమీర పచ్చడి. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పల్లీలు వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.